నమస్తే, welcome to news watch. నమస్తే, welcome to Sravya.
65వ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా Kanigiri YCP incharge doctor Daddala Narayana Yadav ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని 100 మంది వికలాంగులకు దుప్పట్లు, గొడుగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా వికలాంగుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటారని అన్నారు. Daddala charitable trust chairman YCP incharge Daddala Narayana Yadav ప్రతి సంవత్సరం బ్రెయిలీ దినోత్సవం, వికలాంగుల దినోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు జరుపుతారని అన్నారు. ఇక వికలాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, వారి అభ్యున్నతికి తోడ్పడాలని కోరారు.
రాష్ట్ర అధ్యక్షులు మల్లికార్జునరావు గారికి, విచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ మా ధన్యవాదాలు. వికలాంగుల హక్కుల వేదిక యొక్క ముఖ్య ఉద్దేశము వికలాంగులకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో సామాజిక, ఆర్థిక, సామాజిక విషయాల గురించి ఎప్పుడైతే ముందుంటామో ప్రతి విషయంలో అందరి వికలాంగులకు తోడుగా ఉంటామని ఈ సభాపూర్వకంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి వికలాంగులు అందరూ కూడా సంఘటిత పడాల్సిన సమయం ఇది. కాబట్టి అందరూ తప్పనిసరిగా వికలాంగులకు సంబంధించినటువంటి ప్రతి మీటింగ్లో హాజరయ్యి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటేనే మనం ఏంటి, మనం అసలు కలుసున్నామా లేదా అనే విషయం అనేది ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో 2016 వికలాంగుల హక్కుల చట్టం అనేది ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అనేది తూతు మంత్రంగానే జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు
అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్మించుటకు సహాయ సహకారాలు అందించి వికలాంగుల కోసం దుప్పట్లు, గొడుగులు ఇలాంటి వాళ్ళకి పంచడం ద్వారా నారాయణ గారు చాలా మంచి పని చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం నిర్వహించిన.
కార్యక్రమానికి ఆయన వంతు సహాయం అందిస్తూ మరి దుప్పట్లు కానివ్వండి, బట్టలు కానివ్వండి, అలాగే ఆయన గొడుగు కానివ్వండి ఇవ్వడం చాలా మంచి సాంప్రదాయం. వారికి భగవంతుడు ఇంకా మంచి ఆయురారోగ్యం ఇచ్చి ఇంకా ఈ వికలాంగుల వేదికకు ఇంకా సహాయ సహకారాలు అందించే విధంగా ఆయనకు భగవంతుడు మంచి అవకాశం అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే మరి వికలాంగుల హక్కుల వేదిక మరి వారికి ఇచ్చిన హౌస్ ప్లాట్స్ కానివ్వండి, మరి అవి మళ్ళా అవి అందరూ ఇల్లు కట్టుకునే విధంగా చర్యలు తీసుకొని మరి ఇంకా రావాల్సిన వాళ్ళు ఏమైనా ఉంటే ఇల్లు లేని వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరి అప్లై చేసుకుంటే ఇప్పుడు శాసనసభ్యుల వాళ్ళు కూడా మరి మరి మన మల్లికార్జున గారికి మంచి స్నేహితులు కాబట్టి అందరికీ ఇళ్ల పట్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇల్లు పట్టాలు లేని వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకొని మరి త్వరలో ఈ ప్రభుత్వంలో పట్టాలు పొందే విధంగా ఈ హక్కుల వేదిక పనిచేయని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం తెలియజేస్తున్నాను. స్వామి కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, ఏ ప్రభుత్వాన్ని కానివ్వండి, ఎందుకంటే వారికి చేసిన సహాయాలు దానికి విలువ కట్టలేనిది. ఎందుకంటే వారికి దేవుడిచ్చిన ఆ శాపాన్ని మన శాపం కాదు, ఇది మంచిది అని చెప్పేసి మనం వాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తామో అది వాళ్ళకి మేలు చేస్తుందని చెప్పేసి నా భావన. కాబట్టి మరి మొట్టమొదటి చాలా రోజుల నుంచి కూడా నాకు తెలిసి దాదాపు 10 ఏళ్ళ నుంచి కూడా.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గ వ్యాప్తంగా భూ ప్రకంపనలు ఉదయం 7:27 భూమి ఒక్కసారిగా 5 సెకండ్ల పాటు కంపించిన వైనం. పలు గ్రామాల్లో భూమి కంపించడంతో భయాందోళనకు గురై ఇళ్లలో నుండి బయటికి వచ్చారు. అలాగే పట్టణ ప్రాంతంలో అపార్ట్మెంట్ నుండి భూ ప్రకంపనలకు భయభ్రాంతులకు గురవుతూ బయటికి వచ్చారు పట్టణవాసులు. ఇక ఇంట్లో ఉన్న బీరువాలు, సోఫాలు, కుర్చీలు పక్కకు ఒరగటంతో కొంతమంది భయాందోళనకు గురై ఒక్కసారిగా ఇళ్లలో నుండి బయటికి పరుగులు పెడుతూ వచ్చారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం నందిగామ టౌన్లో నెహ్రూ నగర్లో నివాసం ఉంటాము. సుమారు 7:24 ప్రాంతంలో భూమి నేను మంచం మీద పడుకున్నప్పుడు భూమి జస్ట్ అట్లా కంపించింది. దాంతో హడావుడిగా మేము బయటకు రావటం జరిగింది. ఇట్లా వైబ్రేషన్ల మాదిరిగా వచ్చింది అది, ఇట్లా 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 అని. సామాన్లు కానీ అవి ఏం పడలేదు. అయితే భూమి మాత్రం కంపించింది, ఇట్లా వైబ్రేషన్ లాగా అనిపించింది. వెంటనే మంచం మీద నుంచి కిందకి దిగి బయటికి పోవటం జరిగింది.
నా పేరు భవానీ శంకర్ అండి, ఎన్టీఆర్ జిల్లా నందిగామ. నేను ఉదయం రోజు సెల్ చూస్తూ కూర్చుంటా సోఫాలో, వరండాలో. అట్నే కూర్చున్నా ఈరోజు కూడా. కరెక్ట్గా 7:20 ఆ ప్రాంతాల్లో కొంచెం సోఫా ఏందో కొద్దిగా షేక్ ఇచ్చినట్టు అనిపించింది. పైన చూసే ఫ్యాన్ ఏమైనా కదులుతుందేమో అని, ఫ్యాన్ కదలలా, కానీ సోఫా కొద్దిగా షేక్ ఇచ్చినట్టు అనిపిస్తే అనుమానం వచ్చింది, ఏదో భూకంపం ఏంటి అని అనుమానం వచ్చి ఇక రెడీగా ఉన్న అవసరం వస్తే బయటికి పోవటానికి. కానీ అంతలోనే ఆగిపోయింది. అది చాలా కొద్దిసేపు, కొద్ది సెకండ్లే వచ్చింది, ఆగిపోయింది. ఈరోజు జరిగింది అది 7:20 జరిగింది. ఇక ఎవరితో పంచుకుందాం అనుకునేటప్పటికి రిపోర్టర్ గారు వచ్చారు, ఈయనతో పంచుకుంటున్నాను ఈ విషయాలు. ఓకే.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలోని ఒక ఇంట్లో ఇటీవల జరిగిన చోరీ కేసును కొద్ది రోజుల్లోనే పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 48 గ్రాముల బంగారు నెక్లెస్, 3 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం సాయంత్రం ఆలమూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రావులపాలెం రూరల్ సిఐ సిహెచ్ విద్యాసాగర్ వివరాలు వెల్లడించారు.
మనకి లాస్ట్ మంత్ అంటే 11వ నెల నవంబర్ 26/11/2024 తేదీ మన ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలో విశ్వనాథుల వీరభద్రరావు గారి ఇంట్లో ఉదయం సుమారు మిడ్ నైట్ 12 నుంచి 6 మధ్యలో ఒక దొంగతనం అయినట్లు వాళ్ళ ఇంట్లో ఈయన విశ్వనాథుల వీరభద్రరావు అన్న ఆయన ఉల్లిపాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన అమౌంట్ ఒక 3 లక్షల రూపాయలు, అదేవిధంగా వాళ్ళ భార్య గారికి సంబంధించిన ఈ నెక్లెస్ సుమారు 6 కాసులు, ఇవన్నీ కూడా ఒక బీరువాలో దొంగిలించబడినారని చెప్పి పోలీస్ స్టేషన్కి, ఆలమూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఆలమూరు ఎస్ఐ గారైన అశోక్ కేసు నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 240/24 అండర్ సెక్షన్ property offence కింద. దీనిలో భాగంగా మేమందరూ మా ఎస్పీ గారు, అదేవిధంగా మా ఏలూరు రేంజ్ ఐజీ గారైన అశోక్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ బివి కృష్ణారావు ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు వారి యొక్క గైడ్ లైన్స్లో మన కొత్తపేట డిఎస్పీ అయిన గోవిందరావు గారి వారి ఆధ్వర్యంలో ఒక 4 టీములుగా ఏర్పడి ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా క్రైమ్ టీమ్ సహాయంతో, మా స్టేషన్ సిబ్బంది సహాయంతో వెతకడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే విశ్వనాథుల వీరభద్రరావు ఉన్నారో అతనికి సొంత తోడలుడు అవుతాడు ఇతను. ఇతనిది వచ్చి తమ్మ వినోద్ కుమార్ అని చెప్పి కడియం మండలం రాజువోలు. అతను కూడా ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటాడు. కొన్ని ఫైనాన్షియల్స్ ఇబ్బందులు రావడం వలన, కొంత అప్పులు అవటం వలన ఈ దొంగతనం చేయాలని చెప్పి ఇతని ఇంట్లో, వీళ్ళ ఇంట్లో ఈ క్యాషు, అదేవిధంగా ఈ బంగారం ఉంటుందని చెప్పి ఇతనికే చెందిన ఏలూరు వీళ్ళ ఫ్రెండే అనమాట. ఇతను కూడా ఏలూరు వినయ్ కుమార్, ఇతనితో కూడా రాజవోలు కడియం, వీళ్ళిద్దరూ కలిసి ఎలాగన్నా దొంగతనం చేయాలని చెప్పి ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఉదయం 26వ తారీఖు మార్నింగ్ ప్రతిరోజులాగానే 4ంటికి లెగిసి స్వామిమాలలో పూజ చేసుకోవడానికి వెళ్తే అతనితో పాటు ఇతను కూడా ఏలూరు పవన్ కుమార్ కూడా ఇతని ఫ్రెండే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందు అర్ధరాత్రి వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని తమ్మ వినోద్ కుమారు, ఏలూరు పవన్ కుమార్ ఇద్దరు ప్లాన్ చేసుకొని ఆ బీరువాలో దాచిన ఆ బంగారపు నెక్లెస్ని, ఈ క్యాష్ని కూడా దొంగిలించి ఎవరైతే మన తమ్మ వినోద్ కుమార్ ఉన్నాడో అతను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దాయటం, దాచిన తర్వాత అతను కూడా శబరిమల మాలేసుకున్నాడు కాబట్టి శబరిమల వెళ్ళొచ్చి ఇద్దరు వచ్చిన తర్వాత పంచుకుందాం అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుని ఎప్పుడైతే శబరిమల నుంచి వచ్చారో నిన్న వీళ్ళందరూ వీళ్ళ మీద మాకు రాబడిన సమాచారం మేరకు వీళ్ళ మీద నిఘా పెట్టాం, వీళ్ళని అనుమానించాం. వీళ్ళని అనుమానించి ఈరోజు మన చొప్పెళ్ళ సెంటర్లో నేను ఆలమూరు ఇన్ఛార్జ్ ఎస్ఐ గారైన రాము ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది స్టాఫ్ అందరం కలిపి వాళ్ళిద్దరినీ పట్టుకుని మన చొప్పెళ్ళ సెంటర్లో వాడి వద్ద నుంచి 3 లక్షల క్యాష్ని, ఈ చోరీ సొత్తు ఏదైతే ఉందో ఈ 3 లక్షల క్యాష్ని, ఈ బంగారపు నెక్లెస్ని కూడా రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మా ఈ క్రైమ్ డిటెక్ట్ చేసినందుకు మా స్టాఫ్ని, అదేవిధంగా ఆలమూరు ఎస్ఐ గారిని, ఇన్ఛార్జి ఎస్ఐ రాము గారిని కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యను కొందరు విమర్శలు చేయటం సరికాదని కర్నూలులో బీసీ నాయకులు అన్నారు. కర్నూలులోని బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు మాట్లాడుతూ అనకాపల్లికి చెందిన కోన గురవయ్య యాదవ్ ఆర్ కృష్ణయ్యను విమర్శించటాన్ని ఖండించారు. బీసీల అభివృద్ధికి కృషి చేసిన ఆర్ కృష్ణయ్యపై విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల కోసం ఆర్ కృష్ణయ్య పోరాటం చేస్తుంటే విమర్శలు చేయటం ఏంటని వారు ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 39,000 కోట్ల రూపాయల బడ్జెట్లో నిధులు కేటాయించారంటే అది జాతీయ బీసీ సంక్షేమ కృషి ఫలితమే అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఆర్ కృష్ణయ్యపై గౌరవంతో పదవులు కేటాయించాయని, అందులో భాగంగానే బీజేపీలో ఆర్ కృష్ణయ్య చేరుతున్నారని నక్కలమిట్ట శ్రీనివాసులు తెలిపారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘము జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యపై కోన గురువయ్య యాదవ్ అనకాపల్లి నుంచి విమర్శిస్తూ మీడియాలో మాట్లాడారు. ఆయన ఒక ఊసరు వెళ్ళి మోసాలు నేరాలు చేశాడు, ఇల్లు లేని వ్యక్తి, చిల్లర పనులు చేస్తున్నాడని చాలా అసహ్యంగా మాట్లాడుతూ మరి వివరించారు. ఆయన అయ్యప్ప మాలలో ఉండి ఆ విధంగా మాట్లాడారు. మాకు అయ్యప్ప అంటే కూడా చాలా గౌరవం ఉంది, అట్లాంటి భక్తి ఉంది. అట్లాంటి వ్యక్తి ఆ డ్రెస్ వేసుకొని ఈ విధంగా ఆర్ కృష్ణయ్య గురించి విమర్శించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాము. ఆర్ కృష్ణయ్య ఎప్పుడూ ఊసరవెల్లి కాదు. బీసీల యొక్క హక్కులు, వారి యొక్క సంక్షేమ పథకాలు, విద్యార్థుల సంక్షేమ పథకాలు, యువకుల యొక్క సంక్షేమ పథకాలు, చట్టసభల్లో రిజర్వేషన్ల కోసమని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసమని నిరంతరం ఆంధ్రప్రదేశ్లో పోరాడిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య. ఆర్ కృష్ణయ్య వలన వందలాది రెసిడెన్షియల్ స్కూళ్ళు అయితేనేమి, వందలాది బీసీ హాస్టళ్ళు అయితేనేమి, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశ్రమాలు అయితేనేమి, ఎన్నో గురుకులాలు కూడా ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డాయి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు బీసీలకు ఆంధ్రప్రదేశ్లో అమలు పరచబడి ఈరోజు 39,000 కోట్ల రూపాయలు బడ్జెట్ను.
తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకులు Kethireddy Peddareddy Tadipatri municipal chairman JC Prabhakar రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. తాడిపత్రి అభివృద్ధి కోసం అంటూ అందరితో చందాలు అడుగుతున్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఆ మూడు వ్యవస్థలతో ఎందుకు అడగటం లేదని ప్రశ్నించారు. మట్కా, గ్యాంబ్లింగ్, బంగాకు విక్రయాల్లో ఏమైనా అతనికి వాటా ఉందా, లేదా అతని వ్యాపారం చేస్తున్నాడా, లేకపోతే ప్రభాకర్ రెడ్డి తనయునికి సంబంధం ఉందా అంటూ వ్యాఖ్యానించారు. తాడిపత్రి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. స్వర్గంలో టీడీపీ వారి చేతిలో గాయపడిన వారిని మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఆసుపత్రిలో పరామర్శించారు.
కాలంలో తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తరచూ దాడులు జరుగుతున్నాయి. ఎవరన్నా కానీ పోలీస్ అధికారుల దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా చిన్న చిన్న గాయాలు తగిలిన వాళ్ళకైతే కౌంటర్ కేసులు కూడా కట్టడం జరుగుతుంది. అంటే మీరు విత్డ్రా అయితే గన వాళ్ళ మీ మీద కేసు ఉండదు, లేకపోతే కూడా మీ మీద కూడా కేసు పెడతారు ప్రత్యర్థులు అనేది తీసుకుపోయినారు. ఎప్పుడూ లేని విధంగా ఈరోజు తాడిపత్రిలో ఒక ఆనవాయితీగా తీసుకొస్తున్నారు కౌంటర్ కేసులు అనేది. ఇంకొకటి అయితే నేను ఎన్నిసార్లు పోయి ఎస్పీ గారిని అడిగినా కూడా నువ్వు పోతే అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎన్ని రోజులు నన్ను పోవద్దన్నా కూడా నాకు బాధ లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అంటే నేను పోకపోతే మీ కార్యకర్తల మీద తరచూ దాడులు చేస్తాడా అని చేయొచ్చు అనే ఒక ఆలోచనతో ఈ దాడులకు పాల్పడతారు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తూ ఉంటారో ఆ నాయకులను స్టేషన్లకు పిలింపేది, మీరు తెలుగుదేశంలోకి పోండి, లేకపోతే మీ మీద దాడులు జరుగుతాయి, జాగ్రత్త, ఊరు ఇడిచిపెట్టుకోండి, మీకు ప్రాణహాని ఉంది అని చెప్తారు. వీళ్ళు ప్రాణహాని ఉందని చెప్తున్నారు, వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల, ఏది ఇచ్చేది లేదు. వాళ్ళ మీద దాడులు జరిగినాక మళ్ళీ కౌంటర్ కేసులు కట్టడం జరుగుతుంది. అయ్యా, నేను మీకు మీడియా ద్వారా తెలియజేసేది పోలీస్ అధికారులకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ, ఇది ఆనవాయితీగా తీసుకురావకండి. ఈరోజు ఏదో మేము అధికారంలో ఉన్నాము, మేము ఏం చేసినా చెల్లుతుంది అంటే ఎవడు చూస్తూ ఊరుకోరు. ఎప్పుడో ఒకసారి తిరుగుబాటు అనేది వస్తుంది. మీ నాయకులు చూస్తే మీడియాలలో అనుక్షణము బెల్ట్ షాపులు తాట తీస్తామంటారు, బంగాకు అమ్మే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటారు, అధికారుల మీద చర్యలు తీసుకుంటా ఉంటారు. ఎక్కడ తీసుకుంటారు? ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు నడుపుతారు. నేను ఒకటే చెప్తాండా, లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత పోలీస్ అధికారులకు ఉంది. నిత్యము ఈ 10 రోజుల నుండి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అక్కడ జమ్మలమడుగు ఎమ్మెల్యే మీద, ఇక్కడ అనంత వెంకటరాముడు గారి మీద, ఎవరు మీద పడితే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసే కానీ, మాట్లాడే సభ్యత లేకుండా మాట్లాడడం కానీ ఇవి జరుగుతున్నాయి. కనీసం ఆలోచన చేయండి. నువ్వేందో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అన్ని వ్యాపారస్తులను అందరినీ కూడా పిలిచి నువ్వు చందాలు అడుగుతాండవు. నువ్వు అభివృద్ధి చేసేదానికి అన్ని వ్యవస్థలను చందాలు అడిగి తీసుకుంటాండవు. మాకైతే సంతోషమే, ఏంటంటే నువ్వు తాడిపత్రిని అభివృద్ధి చేస్తావు అనే నమ్మకంతో అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా నీకు సహకారం అందిస్తున్నారు. కానీ 3 వ్యవస్థలను మాత్రం నువ్వు చందాలు అడగడంలే. ఏమన్నా దాంట్లో నువ్వు పార్ట్నర్షిప్ ఉండవా, లేకపోతే నీ గన్ననే జరుగుతుందే? మటక, గ్యామ్లింగు, బంగ్యాకు. నేను ఎన్నోసార్లు ఎస్పీ గారికి కూడా నేను అక్కడ ఉండే పిల్లలవి నేను ఎస్పీ గారికి కూడా పెట్టడం జరిగింది. దానిపైన చర్యలే లేవు. అంటే నేనేమనుకుంటా అంటే ఎమ్మెల్యే ఏమన్నా ఆడిస్తాడో, ఎమ్మెల్యే తండ్రి ఆడిస్తాడో, పాపం పట్టణాభివృద్ధి కోసం అందరినీ పిలిచి డైలీ మీటింగ్ పెట్టి డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాడు. ఇది సొంత నిధుల కింద తీసుకొచ్చి ఏమన్నా పెడతాడేమో అనే ఒక ఆలోచనతో ఉండా. దయచేసి చైర్మన్ గారు మీరు కూడా ఈ 3 దానిల మీద, మటక, గ్యామ్లింగ్, బంగాకు మీద, అది నీ సొంతమా, పార్ట్నర్షిప్పా, లేకపోతే నీ అనుచరులు చేస్తారో నువ్వు వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టి నువ్వు కన్నా వాళ్ళతో కూడా నేను చందాలు వసూలు చేస్తాను తాడిపత్రి కానీ లీగలైజ్ చేయండి. ఎట్లా లీగలైజ్ అయిందని మేము అనుకుంటున్నాం. ఏంటంటే పోలీస్ అధికారులు చూస్తున్నట్లున్నారు కాబట్టి.
మీరు లీగలైజ్ చేస్తే అందరూ కూడా ఓహో చైర్మన్ అభివృద్ధి కోసము మటకా గ్యాంబ్లింగ్ బంగ్యాకు కూడా లీగలైజ్ చేస్తున్నారు. మిగతా కాన్స్టిట్యూన్సీలో కూడా మీరు తాడిపత్రి ఎమ్మెల్యేని లేకపోతే మున్సిపల్
పాలక పార్టీలు ఎన్నికల సందర్భంగా వాగ్దానాలు చేస్తూ గద్దెనెక్కినాక ప్రజలను మర్చిపోతున్నారని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు చెరువులపల్లి సీతారాములు అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో బృందావన గార్డెన్స్ లో జరిగిన సిపిఎం 21వ నల్గొండ జిల్లా మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అమరవీరులకు నివాళులు అర్పించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వ కార్మికులు, రైతులు, ఉద్యోగులు, ప్రజలకు వ్యతిరేకంగా విధానాలను అవలంబిస్తూ అంబానీ, అదానీ లాంటి కార్పొరేటర్లకు ఊడీగం చేస్తుందని అన్నారు. ధరల పెరుగుదల అదుపు చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం చెందిందని విమర్శించారు. ప్రభుత్వంపై వస్తున్న సంతృప్తిని సైడ్ చేయటం కోసం మతోన్మాద ఎజెండాను అమలు చేస్తుందని అన్నారు. నిత్యావసర సరుకులు ధరలు రోజురోజుకు పెద్ద ఎత్తున పెంచి సామాన్య ప్రజలపై భారాలు వేస్తోందని అన్నారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, లౌకిక విలువలపై దాడి చేస్తుందని అన్నారు. వీటిని ప్రజలు ఐక్యంగా తిప్పికొట్టాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ప్రజలకు అండగా సిపిఎం ఎర్రజెండా ఉంటుందని అన్నారు.
నాయకత్వంలో బీజేపీ అధికారం మీదకి 2 దఫాలు పూర్తి చేసుకొని మూడో దఫా కూడా ఎన్నికైంది. మొదటి నుండి అధికారం మీదకి వచ్చినటువంటి తొలి రోజుల నుండి అదానీ అంబానీల ప్రయోజనాల కోసం పనిచేస్తుండనే చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్నది. చాలా సందర్భాల్లో ప్రజల ప్రయోజనాల కన్నా కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలకి, అదానీ అంబానీ కుటుంబాలకి ఆయన పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయపడుతూ వస్తున్నాడు. ప్రజల గురించి పట్టించుకోవట్లేదు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయటం లేదు అనే చర్చ చాలా తీవ్రమైనటువంటి చర్చే జరుగుతూ వస్తున్నది. ఈ చర్చ తీవ్ర స్థాయిలోకి మన దేశంలో జరుగుతున్న సందర్భంలోనే ఇతర దేశాల్లో ఆయన చేస్తున్నటువంటి కుంభకోణాల గురించి స్పష్టంగా పత్రికల్లో రావటం, ఆధారాలతో సహా వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటీవలనే అమెరికాలో అదానీ చేస్తున్నటువంటి కుంభకోణాలు, అదానీ వివిధ దేశాల్లో చేస్తున్నటువంటి ఒప్పందాల్లో లంచాలు ఇచ్చినటువంటి పరిస్థితి గురించి అధ్యయనం చేసి స్పష్టమైన ఆధారాలతో సహా నిరూపించి ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది అమెరికా ప్రభుత్వం. ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైన దేశంలో.
ఇంత పెద్ద చర్చ జరుగుతున్నా కూడా దేశంలో ఉన్న ప్రతిపక్షాలన్నీ ఒక్క గొంతుకతో అదానీ కుంభకోణాల గురించి, అదానీ అవినీతి గురించి చర్చ జరగాలని పార్లమెంట్లో చర్చ జరుగుతున్నప్పటికీ చీమ గుట్టినట్టు కూడా లేదు. ఎవరు ఎంత లొల్లి పెట్టినా అదానీ మీద మాత్రం ఈగ ఆలనిచ్చే పరిస్థితి లేదు. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. న్యాయంగా మన దేశంలో 50 కోట్లోని, 10 కోట్లోని, 100 కోట్లోని తీసుకుపోయి జైల్లో పెట్టి బెయిల్ ఇవ్వకుండా 10 నెలలు, 12 నెలలు, ఏడాది జైళ్ళల్లో పెడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం వేల కోట్ల కుంభకోణాలు చేస్తుంటే, పార్లమెంట్లో ఇంత పెద్ద చర్చ జరుగుతుంటే నోరు విప్పటాన్ని కూడా సాహసించకపోవటం అంటే వాళ్ళ బంధం ఎంత బలమైన బంధం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇప్పటికైనా మోడీ గారు నోరు విప్పాలి, పార్లమెంట్లో చర్చ జరగనీయాలి, పార్లమెంట్లో అదానీ కుంభకోణాల గురించి చర్చ జరగాల్సిందే, అతని మీద చర్య
తెలుగు రాష్ట్రాల్లో స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. తెలంగాణలోని ఖమ్మం, చింతకాని, నాగులవంచ, మధిర, కొత్తగూడెం, టేకులపల్లి, మణుగూరు, భద్రాచలం, ములుగు, చెర్ల, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, దుమ్ముగూడెంతో పాటు ఏపీలో విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరులో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. అలాగే హైదరాబాద్లో వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్లో భూకంపం సంభవించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్కేల్పై భూకంప తీవ్రత 5.3గా నమోదైనట్లు తెలుస్తుంది. ఇక భూకంపం ములుగు జిల్లాకు 36 కిలోమీటర్ల దూరంలో వచ్చినట్టు తెలుస్తుంది. ఉదయం 7:26 సమయంలో 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఇక ప్రజలు భయపడి వెంటనే ఇంటి నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.